హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు హెచ్ఎండిఏ లేఅవుట్లో 144 గజాల్లో G+1 permission తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి 2 BHK independent house అనేది ప్రజెంట్ చేస్తున్నాను. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ వీడియో చూసి హౌస్ కొన్న వాళ్ళ తరపు నుంచి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఛార్జ్ చేయబడదు. అండ్ ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని విత్ ఇన్ 1 మినిట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హౌస్ యొక్క LOCATION డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే మీరు చూస్తున్నటువంటి చౌరస్తా వచ్చేసి వరంగల్ హైవే రోడ్ చౌరస్తా అండి. ఈ చౌరస్తా నుంచి కేవలం 1.5 kilometers to 1 kilometer distance ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఆర్టీసీ కాలనీకి సంబంధించిన కమాన్ అంతా చూపిస్తున్నాము. ఈ కమాన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హౌస్ దగ్గరికి రావడం జరిగింది. హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు, హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. LOCATION వైజ్గా చూసుకున్నట్లయితే HMDA layout, Lotus County, doctors colony ఆపోజిట్లో ఉంటుంది, చెంగిచెర్ల దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను హౌస్ యొక్క ఎలివేషన్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి గేటు, ర్యాంప్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఎక్సలెంట్ డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. 26 into 50 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. G+1 permission తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనము పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి బోర్ పాయింట్ చూపిస్తున్నాము అండ్ వాటర్ సంప్ ఏరియా చూపిస్తున్నాము. ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. సో మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ చౌకోట్ చూసుకున్నట్లయితే సింగిల్ డోర్ తోటి మనకి ఎక్సలెంట్ గా వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి డోర్ చౌకోట్ చూస్తే అర్థమవుతుంది ఎంత రిచ్ లుక్ వచ్చే విధంగా వర్క్ చేయించారన్న విషయము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి టైల్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాష్ ఏరియా అండ్ వాష్రూమ్ అంతా కవర్ చేస్తున్నాను. అండ్ సౌత్ వైపు వచ్చేసి సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్స్ స్టిక్ చేశారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ వైపు సెకండ్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ నుంచి బయటకు ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి ఈ హౌస్ యొక్క ప్లాన్ ఏ విధంగా వచ్చింది అన్న విషయం క్లియర్ గా చూపిద్దాము. అండ్ దానికంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి 3 ఫీట్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి నార్త్ వైపు అవుతుంది. నార్త్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఈస్ట్ నుంచి లోపలికి వచ్చేసి అటు ఈస్ట్ వైపు ఉన్నటువంటి సెకండ్ డోర్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి డోర్ అన్ని క్లియర్ గా కవర్ చేద్దాము. అండ్ రూమ్స్ అన్ని క్లియర్ గా చూపిద్దాము. ఈ హౌస్ యొక్క రేట్ అనేది టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి LOCATION అంతా క్లియర్ గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈస్ట్ వైపు డోర్ అనేది మరొకసారి కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్ గా వర్క్ చేయించారు. ఇప్పుడు వచ్చేసి నేను హాల్ లోపలికి ఎంట్రీ అవుతున్నాను. హాల్ లోపల చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ గా రావడం జరిగింది. అండ్ చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ పెద్ద సైజు టీవీ వచ్చే విధంగా ఇక్కడ మనకి స్విచ్ బోర్డ్ ఇవ్వడం జరిగింది టీవీ పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి చిన్న సైజు టీవీ ఉంటే ఇక్కడ పెట్టుకోవడానికి సెకండ్ టీవీ యూనిట్ అనేది ఆల్రెడీ సెటప్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ విండో దగ్గర ఉన్నటువంటి గ్రిల్ వర్క్ చూడవచ్చండి, ఎంత క్వాలిటీగా స్టాండర్డ్గా చేయించారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా చూపిస్తున్నాము. ఎక్సలెంట్గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఓపెన్ కిచెన్ చూపిస్తున్నాను. ఓపెన్ కిచెన్ దగ్గర ఉన్నటువంటి ప్లాట్ఫామ్ యొక్క కర్వింగ్ చూపిస్తున్నామండి. ఎక్సలెంట్గా కర్వింగ్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ కింద చూసినట్లయితే ఫ్లోరింగ్ వచ్చేసి వెట్టిఫైడ్ టైల్స్ తోటి వేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా వర్క్ చేయించారు. ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్ ఏరియాలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ చూపిస్తున్నాము, షెల్ఫ్లు చూపిస్తున్నాము. వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కర్వింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్గా వర్క్ చేయించారన్న విషయం తెలుస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు డోర్ అవుతుందండి. ఇది 100% వాస్తు మెయింటైన్ చేస్తూ ఈస్ట్కి డోర్ ఇచ్చారు. డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా కవర్ చేస్తాను. అండ్ దానికంటే బిఫోర్ కిచెన్లో ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నటువంటి కింద ఉన్న షెల్ఫ్లన్నీ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. ఇక్కడ డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి షెల్ఫ్లు చూపిస్తున్నాము. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర వచ్చేసి వాల్కి టైల్స్ స్టిక్ చేస్తారు. అండ్ విత్ గోల్డెన్ పట్టి ఇవ్వడం జరిగిందండి. సో ఈ హౌస్ అనేది ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ 100% వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ పూర్తిగా రెడ్ బ్రిక్స్ రివర్స్ అండ్ వాడి కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ డిజైన్ తోటి షెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. అండ్ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు విత్ సేఫ్టీ గ్రిల్స్ తోటి. అండ్ మస్కిటో మెష్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనకి మంచి సైజ్గా రావడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి షెల్ఫ్లు సజ్జా చూపిస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ విండో దగ్గర ఉన్నటువంటి గ్రిల్ అంతా చూపిస్తున్నాము. చాలా స్టాండర్డ్గా ఉన్నటువంటి గ్రిల్ పెట్టించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నాను. అండ్ వాష్రూమ్లో వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ చాలా స్టాండర్డ్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసుకొని టెర్రస్ పైనకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ పెద్ద సైజ్గా రావడం జరిగింది. ఇటువైపు ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము, సజ్జా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే లో రూఫ్ కవర్ చేస్తున్నామండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న లో రూఫ్ కవర్ చేస్తున్నాము. అండ్ సీలింగ్ అనేది మరొకసారి కవర్ చేస్తున్నాను. ఎక్సలెంట్గా సీలింగ్ చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాష్రూమ్లో మనకి వాల్కి టైల్స్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 10 ఫీట్ వరకు టైల్స్ ఇచ్చారు. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి బయటకు రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజ్గా సెట్ బ్యాక్ ఇచ్చారు. అండ్ ఈ సెట్ బ్యాక్ ఏరియాలో ఉన్నటువంటి వాష్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ వాష్ ఏరియాలో వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఇక్కడ పెద్ద సైజ్గా వాష్ ఏరియా రావడం జరిగింది.
ఈవెన్ మనకి వెస్ట్ వైపు సెట్ బ్యాక్ వదిలారు అండ్ సౌత్ వైపు సెట్ బ్యాక్ వదిలారు అండ్ నార్త్ వైపు సెట్ బ్యాక్ వదిలారు. ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, 100% వాస్తు మెయింటైన్ చేస్తారన్న విషయం క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అయినటువంటి కాలనీలో ఉన్న హౌజెస్ అన్ని చూపిస్తున్నాము. ఈ కాలనీ వచ్చేసి లోటస్ కౌంటీ డాక్టర్స్ కాలనీ ఆపోజిట్లో ఉంటుంది అండ్ చెంగిచెర్లలో ఉంటుంది. అండ్ ఈ కాలనీ పక్కన వచ్చేసి గవర్నమెంట్ పార్క్ ఉంటుందండి, 100 ఎకర్స్ ప్లస్లో ఉంటుంది. అండ్ నియర్ బై చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్కి ఇది 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండ్ వరంగల్ హైవేకి ఇది 1 kilometre distance and Cherlapally railway టెర్మినల్కి ఇది 2.5 kilometres, 3 kilometre distance and Uppal metro స్టేషన్కి ఇది 5 to 6 kilometre distance via Boduppal నుంచి వెళ్ళినట్లయితే. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే excellent location. And near by వచ్చేసి మనకి స్టేట్స్కి సంబంధించిన స్కూల్స్ అండ్ ఇంటర్నేషనల్ సంబంధించిన స్కూల్కి దగ్గరలో ఉంటుంది అండ్ స్లేట్ స్కూల్కి దగ్గరలో ఉంటుంది.
విఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి.
మెరిడియన్ స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ చూసుకున్నట్లయితే high rise gated community projects కూడా వస్తున్నాయి అండ్ విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఎక్సలెంట్ లొకేషన్ అండి. ఈ హౌస్ యొక్క రేట్ అనేది 1,19,00,000 చెప్తున్నారు, 1.19 CR చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to 80% bank loan వస్తుంది. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ దగ్గర మాట్లాడి ఈ హౌస్ అనేది విజిట్ చేసి హౌస్ బుక్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.